పోలీసువారి మెగా రక్తదాన శిబిరాన్ని ప్రారంభించిన మంత్రి ఆనం. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సంగం మండలంలో పోలీసు అమరవీరుల దినోత్సవం పురస్కరించుకొని పోలీసు వారోత్సవాల సందర్భంగా సంగంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో చేపట్టిన మెగా రక్తదాన శిబిరాన్ని ప్రారంభించిన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజ సేవలో భాగంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసిన ఆత్మకూరు డివిజన్ పోలీసులను ప్రత్యేకంగా అభినందిస్తున్నానని చెప్పారు. అలాగే అత్యవసర సమయాల్లో ప్రజల ప్రాణాలను కాపాడే శక్తి ఒక్క రక్తదానానికి మాత్రమే ఉంది అని, ప్రతి ఒక్కరూ కూడా రక్తదానం చేసేందుకు ముందుకు వచ్చి ప్రాణాలను కాపాడే ప్రాణదాతలుగా నిలవాలని అన్నారు. అలాగే తుఫాన్ నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని, ప్రజలు కూడా అధికారులకు సహకరించాలని చెప్పారు. అలాగే పెన్నా పరివాహక ప్రాంతాలైన అనంతసాగరం మండలం, చేజర్ల, సంగం మండలాల పట్ల ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని, బోట్లను సిద్ధంగా ఉంచుకోవాలని, సంగం మండలంలోని బొగ్గేరు, బీరాపేరు, పెన్నా నది పరివాహక సచివాలయాల్లో రేషన్ సిద్ధంగా ఉంచుకోవాలని, అధికారులు ఎంతటి విపత్తునైనా ఎదుర్కొనే విధంగా సిద్ధంగా ఉండాలని ఆయన సూచించారు. తుఫాన్ నేపథ్యంలో హాస్టల్లో మరియు గురుకుల పాఠశాలల్లోని పిల్లలను జాగ్రత్తగా చూసుకోవాలని, ఆత్మకూరు నియోజకవర్గంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఉండే వైద్యులు అందుబాటులోనే ఉండాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు డీఎస్పీ, ఆర్డీఓ, సంగం సిఐ, సంగం సర్కిల్లోని ఎస్ఐలు మరియు రెవెన్యూ శాఖ అధికారులు పాల్గొన్నారు.
అలాగే బొగ్గేరు, అలాగే బీరాపేరు, ఈ మూడింటి తాకిడి మనకే ఉంది. ఈ మూడు మండలాల్లో కూడా మీ మీ మెన్ని, మీ పోలీస్ స్టేషన్స్ ని అలర్ట్ చేయండి. వాళ్ళని దగ్గర పెట్టుకొని అన్ని వెహికల్స్ ని కూడా ఇంటాక్ట్ లో పెట్టుకొని ఆ వెహికల్స్ ఎప్పుడు ఎక్కడికి పోవాలన్నా పోవడం, ఒకవేళ స్టేషన్ లోనే ఉండి మానిటర్ చేయడం కాదు. ఎమర్జెన్సీ విలేజెస్ మీకు నోటిఫైడ్ అయి ఉన్నాయి. మరియు మనకి నది ఒడ్డును వాగు ఒడ్డును ఉన్న గ్రామాలు మనకు తెలుసు. ఆ విలేజెస్ పోండి, ఎంఆర్ఓ, ఎస్పీ, మరి ఎస్ఐ, సిఐ టీములను పంపండి, పోయి ధైర్యం చెప్పండి, ఈ ప్రభుత్వం ఉంది, మీకు అన్ని విధాలా సహకరిస్తుంది, మేము తోడుగా ఉంటామని. ఎక్కడన్నా అవసరమైతే బోట్లు ముందే తెచ్చుకోండి. వీర్లగుడిపాడికి బోటు తప్ప ఇంక మార్గం లేదు మనకి. కాబట్టి మీరు అన్ని బోట్లు ఎక్కడెక్కడ గతంలో మనం బోట్లలో కూడా మనం అక్కడ ఉన్న వాళ్ళని కాపాడడానికి, అక్కడ ఉన్న వాళ్ళకి రోజువారీ సరుకులు అందించడానికి ప్రయత్నం చేశాము. ఆయా ప్రాంతాలన్నీ ఐడెంటిఫైడ్ లిస్ట్ ఉంది. అక్కడ అవసరమైన మేరకు బోట్లు కూడా తెప్పించి డ్రా చేసి ఇక్కడ పెట్టుకోవాలి. కాబట్టి మనం ఈ మూడు ప్రాంతాలు, ఆరు మండలాలు, ఈ ఆత్మకూరు నియోజకవర్గం, ఈ మూడు వాగులు నదుల మధ్య ఇది ఉంది కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా పోలీస్ శాఖని, రెవెన్యూ శాఖని, మిగిలిన అందరినీ కూడా అవసరమైతే మీరు మన అందరూ మండల ఆఫీసర్స్, ఎంపీడీఓస్ ఇంజనీరింగ్ సిబ్బందికి అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. ముఖ్యంగా ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకి ఏ ఊర్లో కూడా కల్తీ మంచినీరు ఉంది, కల్తీ నీళ్లు వస్తున్నాయి బోర్లలో, ఆ బోర్లలో నీళ్లు తాగి మాకు అనారోగ్యం వచ్చిందనే మాట రాకూడదు. అలాగే అన్ని పిహెచ్సిలు, మనకి జీజీ జీజీహెచ్ ఉంది ఆత్మకూరులో, అలాగే ఇంకా పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి. అన్ని హాస్పిటల్ డాక్టర్స్ అలర్ట్ చేయండి. అవసరమైనటువంటి మెడిసిన్స్ అన్ని కూడా హాస్పిటల్లో రెడీగా ఉండాలని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకోమని ఆర్డీఓ గారికి, డిఎస్పీ గారికి, ఇతర అధికారులందరికీ కూడా సూచిస్తూ, వచ్చే దినాలు కొంచెం మనం మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆర్డీఓ, డిఎస్పీ లేకుంటే కలెక్టర్, మంత్రి ఉండాలి అనేది కాదు. మీ జాగ్రత్తల్లో మీరు ఉండండి. మీకు అవసరమైన కావాల్సిన చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. ప్రభుత్వం ఎప్పుడు సిద్ధంగా ఉంది. చిన్నదైనా పెద్దదైనా అది ఎంతదైనా సరే ఈ ప్రభుత్వం అన్ని గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ప్రజలకి మేలు చేయడానికి అన్ని రకాలుగా సిద్ధంగా ఉంది. మేము ఉంటామని చెప్పి మరొకసారి మీడియా ద్వారా అన్ని ప్రాంతాల ప్రజలకి ఈ ఛానల్స్ ద్వారా కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.